ఉయ్, బండ రాయి కిందికి వెళ్ళిపోతున్నాం మనం. ఒకసారి
రాజులు కుక్కలు ఉంటాయి కదా, కుక్కలతో దాడి చేసి చంపే చంపించేవారంట కదా. ఈ కొండను ఏ విధంగా
కింద పడిపోవడానికి అయితే వచ్చింది. చిన్న కొండ వాళ్లకు వినిపించేదంట. ఒకసారి మనం కూడా
welcome back to bayyamotorvlogs one.
back to Bayya motor vlogs one.
Hi friend, మనం తెలంగాణ మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నాము. కోయిలకొండ కోట దగ్గర ఉన్నాం మనం ప్రజెంట్ అయితే. కోయిలకొండ ఏంటంటే మన పదిహేడవ శతాబ్దంలోని మన శ్రీకృష్ణ దేవరాయల వాళ్ళ అల్లుడు అలియా రామ రాయలు అనమాట ఈ కోటను పరిపాలించిండు. ఒకసారి మనం కోట చూద్దాం లోపలికి వెళ్ళి. సో చూడండి మొత్తం ఆ కాలంలో ఎట్లా ఎట్లా చేసారు మొత్తం ఇదంతా. అంటే నేను మ్యాక్సిమం తెలిసిన మటుకు సిమెంట్ ఏదైతే ఉందో రీసెంట్గా చేసి బండలు బండలు ఉన్నాయి కదా, ఈ బండలు మటుకు ఆ కాలం బండలు అనమాట. మనకు కోట కోట లోపలికి ఎంట్రీ కానికి ఏమైతే లేదు, టికెట్ గీకెట్ లాంటివి కూడా ఏమి ఉండవు. డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, చూడవచ్చు కోట పైకి వెళ్ళి. దాన్ని వెళ్దాం మనం. చూస్తే మనకు అర్థమైతే ఒకసారి శ్రీకృష్ణ దేవరాయలు ఏ విధంగా కట్టిరంటే మ్యాక్సిమం ఈ ఈ ఏరియాలో ఉన్నాయి మొత్తం అన్ని కొండలే. కొండల పైన కట్టిరంటే చాలా అద్భుతమైన కోట అనమాట. మీకు ఈ కోట గురించి చాలా సీక్రెట్ కొన్ని విషయాలు ఉన్నాయి, మీకు పైకి వెళ్ళి చెప్తాము. స్టార్టింగ్లో ఏంటంటే ఫస్ట్ కోట మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు అన్ని. కోట మటుకు రియల్గా చాలా బందోబస్తు ఉందన్నమాట. ఎవ్వరు రాకుండా, ఏ శత్రువులు రాకుండా పైన కట్టిరు శ్రీకృష్ణ దేవరాయలు. చల్ ఒకసారి కోట పైకి వెళ్దాం మనం. మనకి మెట్లు చూస్తే ఏంటంటే ఈ గుర్రాలు ఎక్కనికి మనకి మెట్లు అనేది కొంచెం లాంగ్ ఉంది ఇక్కడ సైడ్. మనకి అదే ముంగడికి వెళ్ళామనుకో, ఈ ముంగడు కనిపిస్తే మనుషులు నడవడానికి పైన కొంచెం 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 ఉన్నాయి మెట్లు అనమాట మనకు. అంటే ఈ ఏరియాలో మొత్తం ఏంటంటే రాజు వాళ్ళు ఉంటారు కదా, అలా గుర్రాలు ఉండేటేమో ఈ ఏరియాలో మొత్తం. ఇక్కడ సైడ్ మనం గమనిస్తే మెట్లు అనేది చిన్నగా ఉన్నాయి, మీకు చూస్తే అర్థమవుతుంది మీకు. సో చూడండి మీరే మెట్లు, ఇవన్నీ మనుషులు ఎక్కనీకి, ఆ ముంగటనే అయితే గుర్రాలు ఎక్కనీకి అనమాట. చల్ కానీ మన తెలంగాణ గవర్నమెంట్ కోయిలకొండని డెవలప్ చేస్తే మస్తు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా పైన ఉందన్నమాట. మన దగ్గర దగ్గర గోల్కొండ చూసారు, ఆ విధంగా అయితే కట్టడం అయితే ఉంది మనది కోయిలకొండ కోట మటుకు చాలా పెద్దగా ఉంటుంది. ఒకసారి ఇక్కడ వెళ్ళి మీకు చూసిరా అనుకో, అబ్జర్వేషన్ చేస్తే కొండ మీకు ఇక్కడ చూడండి. చల్ వెళ్ళిపోదాం ఒకసారి కోట పైకి.
మనకి ఏదైతే గొలుసు కనపడుతుంది కదా, ఇది ఇది ఒక ఛాలెంజ్ అనమాట. చాలా మంది ఉంటారు కదా ఈ కోట లోపలికి ఎంట్రీ కావాలంటే దీన్ని గొలుసుని తీసుకొని ఇల్లు ఉంది కదా ఇలా పెడితేనే వాళ్ళు ఒక ఏ విధంగా అంటే ఒక ఫైల్ మాల్ లాగా అనమాట, ఆ విధంగా ఉంటుంది. చాలా మంది ప్రజలు ట్రై చేసారు, మనం ఒకసారి ట్రై చేసి చూద్దాం దీన్ని. దీని పేరు అయితే కోయిలకొండ గొలుసు అని అంటారు, కానీ చాలా మంది అంటే ఈ విలేజ్ వాళ్ళు అంటారు. ఇక్కడ మనం చూద్దాం ఒకసారి, మనం కూడా ఒకసారి ట్రై చేసి చూద్దాం, మనం వాళ్ళు అయితే కదా చెక్ చేద్దాం. మనం కూడా గొలుసు మనకి చాలా బరువు ఉన్నది. అమ్మని అయితే అంటావా అంటే డైరెక్ట్ ఏంటంటే ఇట్లా మోచేతి పెట్టి ఏదో డైరెక్ట్ ఇట్లా సింగిల్ అంతా ఇట్లా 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 మీద పెట్టేసేయాలి మనం. సో ట్రై చేద్దాం, అయితే కదా కొడుకు అయితలేదు, మన వల్ల అయితే అయితలేదు. సో రెండు హ్యాండ్స్ పెట్టి ట్రై చేద్దాం, చూద్దాం. ఎంత ట్రై చేసినా అయితే మన వల్ల అయితే అంటే సక్సెస్ సక్సెస్ చేసినాం మనం. అంటే ఈ విధంగా పెడితే అంటే ఒక సెంటిమెంట్ అనమాట. ఇట్లా చేసినందుకు మనలో ఏదో మంచి విషయం అవుతుంది అని ఇక్కడ ఇక్కడ కోయిలకొండ ప్రజలు ఉంటారు కదా చాలామంది అను అనుకుంటున్నారు ఏమో. ఏంటంటే ఇది ఇంకోటి మహమ్మద్ కులీ కుతుబ్ షా వాళ్ళు అయితే ఈ కోటను కూడా పాలించారు. ఆల్రెడీ మీకు చూస్తే ఇక్కడ ఉర్దూలో అవుతుంది ఇక్కడ మొత్తం అంతే. చూడండి ఒకసారి కోట దీని ఎంట్రన్స్ ఇది. ఒకసారి ఇది చూడండి, అంత పెద్ద రాయి మీద కోట కట్టిర్రు అంటే రియల్గా చెప్తున్నా చాలా అద్భుతం. అంటే నాకు తెలిసిన మట్టుగా అయితే ఏ రాజా అయితే ఈ విధంగా కోటను అయితే కట్టలేరు. ఓన్లీ శ్రీ శ్రీకృష్ణ దేవరాయలు ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే కట్టిర్రు ఇంత మంచి కోట. మన కింద రాయి చూసామనుకో ఏ సపోర్ట్ లేదు రాయి కూడా, దానిపైన అంత పెద్ద కోట నిర్మించిర్రు. ఇంకా సెకండ్ గేట్ మనకు. ఇంకా తర్వాత మొత్తం అందరూ దీనిపైన మొత్తం బట్టలు ఉంటారు. అంటే రాజు ఎంటర్ అయినప్పుడు అయితే శ్రీకృష్ణ దేవరాయలు ఎంటర్ అయినప్పుడు హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్ ఎందుకు ఉన్నాయంటే ఈ రాళ్ళు చాలా దూరంలో తయారు చేసి కోటకు తీసుకొచ్చారన్నమాట. అంటే మనుషులు కానీ గుర్రాలు ఉంటాయి కదా, దాంతో గుంజుకొచ్చడం వల్ల ఈ హోల్స్ కొట్టి గుంజుకొచ్చారు. అందుకు కోట పైన నిర్మించారన్నమాట మొత్తం కోట కోట ఇట్లా. ఇదైతే ఇంకో ఎంట్రన్స్ మనకు లోపలికి. ఫస్ట్ గేట్, సెకండ్ గేట్, ఇది వచ్చి మనకు మూడో గేట్. కోటకి ఏంటంటే ఇలాంటి ఏవైతే గేట్లు ఉంటాయో అవి చాలా ఉన్నాయి ఈ కోటకైతే. వెళ్దాం మనం.
కోట మటుకు చాలా పెద్దగా ఉంది కోట అయితే. ఇక్కడ కొండ, ఇక్కడ కొండ, మధ్యలోకి తొవ్వ, చాలా అద్భుతంగా అనిపిస్తున్నది. మనకేంటంటే ఈ కోటల ఒక గుడి అవుతుంది పైన, మీకు చూడండి గుడి అవుతుంది. గుడి ఏ దేవత అని మనకైతే తెలియదు. సో ఇది లోపలికి వెళ్దాము. శ్రీకృష్ణ దేవరాయలు ఉంటారు కదా, అదైతే పూజించేవారంట. సో వెళ్దాం, పైకి వెళ్దాం దాన్ని. ఇవన్నీ ఏమవుతున్నాయో మొత్తం అన్నది కూలిపోతున్నాయి. ఇవన్నీ మెల్లగా చూసుకొని ఎక్కాలి దీని పైకి. మనకి గుడి పైకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మనకు ఆంజనేయ అయితే కనబడుతుంది బొమ్మ అయితే. కొంచెం లోపలికి వెళ్తే మనం ఆడైతే దేవుడి బొమ్మ అయితే ఉంది, కానీ ఏ దేవత క్లారిటీ తెలియదు మనకు. మనకి నాలుగో గేటు ఒకసారి మీరు పైన చూడండి. ఆ కాలంలో రాజులు ఏంటంటే చెక్కిరు అనమాట. గుర్రాలు ఉన్నాయి పైన, పులి ఉన్నాయి. అంటే ఇది ఏంటంటే సింబల్ మనకు దర్గా ఎంట్రన్స్ అనమాట ఇది. అంటే లోపల దర్గా ఉన్నది కాబట్టి ఈ విధంగా డిజైన్ అవుతుంది మనకు. మనకి లోపలికి ఎంటర్ అయిన తర్వాత నాలుగో గేట్ నుంచి లోపలికి ఎంటర్ అయిన తర్వాత మన లెఫ్ట్ సైడ్ దర్గా ఉంటది. బీబీ ఫాతిమా ఆషిర్ ఖాన్ అనమాట దర్గా పేరు. ఇక్కడ చూడండి మీరు, ఎందుకంటే మన కోయిలూరు విలేజ్ ఉంటాయి కదా, ఇక్కడ మాక్సిమం పీర్ల పండుగ స్టార్ట్ అయిన తర్వాత అన్ని ఊళ్ళ పీర్ల పండుగ స్టార్ట్ అవుతుంది అని చెప్పారు ఇక్కడ ఉన్న విలేజ్ వాళ్ళు అయితే. మనకి దర్గా ఆపోజిట్ ఒకటి చిన్న కొలం లాంటివి ఉంది. అంటే రాజుల ఆ టైంలో ఇదైతే ఉందో యూజ్ చేసుకుంటారు అన్నమాట మొత్తం. సో మీరు చూడండి అదంతా. మనకి లోపలికి ఎంటర్ అయిన తర్వాత మెట్లు ఉన్నాయన్నమాట. రైట్ సైడ్ ఒక మెట్లు, లెఫ్ట్ సైడ్ ఒక మెట్లు ఉంటాయి. ఈ మెట్ల మీ లెఫ్ట్ సైడ్ మెట్ల మీకు వెళ్తే డైరెక్ట్ మనం కొండకి వెళ్తాం. అంటే రెండు కొండలు ఉన్నాయి ఇక్కడ సైడ్ మనకు. ఈ లెఫ్ట్ సైడ్ కొండ మెట్లు ఉన్నాయి కదా, పై మెట్లు వెళ్తే కొండ వచ్చిన తర్వాత ఈ కొండ మీద ఏంటంటే బట్టలు నివసించని కానీ అంటే యుద్ధ సామాగ్రి మొత్తం కొండ పైన ఉంటుంది. మనకి రైట్ సైడ్ ఏంటంటే రాజులు ఉన్నారు కదా, శ్రీకృష్ణ దేవరాయలు రాజులు ఉంటారు కదా వాళ్ళు, మన మమ్మది కులి కుతుబ్ షా వాళ్ళు, వాళ్ళు వచ్చి ఇక్కడ నివసించడానికి ప్లేస్ అనమాట. అంటే ఇల్లు కానీ అలా. మనకి మెయిన్ ఏంటంటే ఆడికలు వచ్చిన తర్వాత ఇది ఉంది కదా, ఈ ఎంట్రెన్స్ చూద్దాం ఏముందో లోపల తెలుస్తుంది దండి. మనకి మెయిన్ ఏంటంటే మీకు ఆల్రెడీ మీకు క్లారిటీ చెప్పిన ఈ కోటకు సంబంధించిన ఎవరైనా సరే కానీ శత్రువులు కానీ కోటకు సంబంధించిన భటులు కానీ తప్పు చేస్తే ఈ కోటల అతి దారుణంగా శిక్షించేవారు రాజులంట. ఏ ఏ విధంగా శిక్షించేవారంటే రాజులు కుక్కలు ఉంటాయి కదా, కుక్కలతో దాడి చేసి చంపే చంపించేవారంట. ఇదే జైలు. సో లోపలికి వెళ్దామండి మనం. అతి క్రూరంగా చంపేస్తారంట ఏమన్నా తప్పు చేసి కోటల కుక్కలతో, అది మరి ఘోరంగా మనుషులతో కూడా కాదు, కుక్కలతో కడిపించి మరి చంపేస్తారంట. మరి ఘోరంగా ఉంది పైకి అయితే మనకు ఇదైతే కోట జైలు అయితే మరి ఘోరంగా ఉంది.
మనకు కోట పైనకి ఎక్కక ముందే ఇక్కడ రైట్ సైడ్ చూసుకుంటే మనకు ఒక దేవుని ఫోటో అయితే ఉంది. పైకి వెళ్ళి మాట్లాడదాం రండి ఒకసారి. కొండపైన వ్యూ అయితే చూద్దాం ఒకసారి. ఈ కొండపైన ఎక్కేటప్పుడు అయితే మనం చాలా జాగ్రత్తగా అడుగులో అడుగేసి మొత్తం మంచిగా పోవాలి, లేదంటే జారినాం అనుకో మొత్తం కిందికి వెళ్ళిపోతాం. ఇక్కడ చూసుకుంటే మనకైతే మెట్లు అయితే లేవు, నార్మల్ తవ్వ ఉంది. ఇక్కడ చూస్తే కమాన్ వచ్చింది. ఇక్కడ ఫిఫ్త్ కమాన్ ఇది. అంటే కొండపైనకి ఎక్కేటప్పుడు అయితే ఫస్ట్ కమాన్ ఇది. అంటే ఇవి అప్పటి కాలమిటీ కదా. మొత్తం చూడండి ఒకసారి, కింద పడిపోవడానికి అయితే వచ్చింది శిలావస్థ. మెల్లగా చూసిరండి, అది ఎప్పుడు పడుతుందో కూడా తెలియదు. ఇక్కడ వెళ్ళే విధానం ఇక్కడ నుంచి దాడి చేసేవాళ్ళు. చూడండి ఒకసారి కొండ వ్యూ ఎంత బాగుంది. ఇక్కడ చూసుకుంటే ఇది రెండో కమాను. అంటే దారి ఇది కాదు, ఇక్కడ నుంచి ఉంది దారి. బట్ ఏంది అంటే మొత్తం కూలిపోయింది ఇది. ఇది మబ్బుల్లోకి వచ్చినట్టు అనిపిస్తుంది ఇక్కడ. యాస్ వచ్చేసినాం మనం, కొండ మీదకి వచ్చేసినాం మొత్తము. చాలా ఆనందంగా ఉంది, రండి చూద్దాం. ఏదైనా సపోర్ట్ ఉంటేనే ఎక్కనికి వస్తుంది, సపోర్ట్ లేదంటే పోయినట్టే. ఇక్కడ చూసుకుంటే మనకు ఆంజనేయ స్వామి అయితే కనిపిస్తారు. దేవుని మహిమ చూడండి, అంత పెద్ద రాయి బొమ్మ కింద ఉండడం అంటే చాలా అద్భుతం కదా. అంటే దారి అయితే ఇట్లా లేదు, ఇది మెట్లు ఎక్కడి నుంచి ఉండనో మనకు కూడా తెలియదు. అందరూ అంటే పబ్లిక్ నడిచి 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 మొత్తం ఇక్కడ తోవ అయితే పడ్డది. మనం సేమ్ దాని మీద నుంచి వస్తున్నాము. ఒకసారి చూడండి ఇక్కడ లొకేషన్. ఇక్కడ చూసుకుంటే మనకు మొత్తం నీళ్ళే. మనకు రాజు ఏదైతే రాజు ఉన్నారో వాళ్ళ పైన శత్రువులు దాడి చేస్తారు కదా, దాడి చేసే చేయడానికి అంటే వీలు లేకుండా వాళ్ళకు ముంగట కోనేరు అయితే ఉంది పెద్దది. రండి ఒకసారి చూద్దాం.
లొకేషన్ మట్టుకు అయితే ఇక్కడ షూటింగ్లు చేయాలి కానీ మస్తు లొకేషన్ షూటింగ్కి బాగుంది. మనం చూసుకుంటే ఎంత పెద్దగా ఉంది గోడ, ఒకసారి రండి చూసిరా, అది ఎంత బాగుంది కదా డిజైన్. అప్పుడు డిజైనే వేరా. ఈ కోయిలకొండకు అయితే ప్రత్యేకత ఏముందంటే, అంటే బయట వాళ్ళు ప్రజలు కూడా ఉంటారు కదా, గ్రామస్తులు ఉంటారు కదా, వాళ్ళు కూడా చెప్పింది కొండపైనకి ఎక్కి మనం ఇక్కడ ఏదన్నా మాట్లాడితే, అంటే గట్టిగా మాట్లాడితే అక్కడ ఉన్న కొండ వాళ్ళకు వినిపించేదంట. ఒకసారి మనం కూడా అది వినిపిస్తుందో, అది వాళ్ళు చెప్పింది అబద్ధము లేకపోతే రియల్, ఒకసారి ట్రై చేద్దాం మనము. హలో, ఎవరైనా ఉన్నారా? చూసిరా సౌండ్ క్లుప్తంగా వినిపిస్తుంది, నాకైతే వినిపిస్తుంది, బట్ మీకు వినిపిస్తుందో వినిపించవచ్చు నాకైతే అంత ఐడియా లేదు. ఫైనల్గా అయితే మనం రాజులుండే నివాసానికి అయితే వచ్చేసినాము. అయ్యో ఇక్కడ రోకాలు ఉంది, వాళ్ళు ఏం చేసేటోళ్ళు చూద్దాం ఒకసారి. ఇది లాస్ట్ ఎండింగ్ అన్నమాట. ఇది చూసుకుంటే మనకు ఉంది రోకాలి. లొకేషన్ అయితే చాలా బాగుంది. అలియా రామారాయులు ఉన్నారు కదా రాజు, ఆ రాజు యొక్క ఇంటికైతే మనం చేరుకున్నాము. రండి ఒకసారి ఆడికి వెళ్దాం, వెళ్దాం ఒకసారి రండి. ఈ ఆ రాజు యొక్క సంస్థానానికి చేరాలంటే మనకు తొవ్వ వేరే ఉంది, బట్ ఏంటంటే మొత్తం కూలిపోయింది. అది కూలిపోయినందుకు ఈ బండ రాయి కిందికి వెళ్ళిపోతున్నాం మనం. ఒకసారి రండి, రండి ఒకసారి పైనకి వెళ్ళి మొత్తం చూద్దాం రండి. మనకి ఇక్కడ చూసుకుంటే ఉర్దూలో మనం చూసుకుంటే ఉర్దూలో రాసి ఉంది మొత్తం ఇందులో చూడండి ఒకసారి.